మనం చాలా టైమ్స్ కూడా మన వైఫ్ అండ్ హస్బెండ్స్తో కావచ్చు, లేదంటే లవర్ మధ్య కావచ్చు, లేదంటే ఫ్రెండ్స్ మధ్య కావచ్చు, కొన్ని సిచ్యువేషన్స్ అనేది మనం చాలా ఫేస్ చేస్తున్న చాలా రొటీన్ అయిపోయిన ఒక విషయాన్ని నేను ఈరోజు నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది విన్నాక ఇది ఎంతవరకు కరెక్టు, మీరు మీరు ఫేస్ చేశారా లేదా, అవును హాసిని చెప్పింది నిజమే కదా అని మీలో ఎవరికైనా అనిపిస్తే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఆ విషయం ఏంటి అని అంటే, మనం ఎన్నో టైమ్స్ చాలా బాధపడుతూ ఉంటాం. ఒక రిలేషన్లో అయినా మన ఫ్రెండ్స్ మధ్య అయినా, రిలేషన్ ఏదైనా కావచ్చు. ఎన్నోసార్లు కూడా మనం ఏడుస్తాము, ఎవరితో మాట్లాడము, చిరాకు అయిపోతుంటాము, నాతో మాట్లాడకని చెప్పేస్తుంటాము. ఎక్కెక్కి ఏడుస్తున్నా సరే మన మనతో ఉండేవాళ్ళు పెద్దగా ఫరక్ పడరు, పెద్దగా పట్టించుకోరు. అప్పుడు మనం ఎలా ఫీల్ అవుతామంటే, అరే నేను ఇంత బాధపడుతున్నాను కదా, అస్సలు రెస్పాండ్ కావట్లేదేంటి, అసలు రియాక్ట్ అనేదే ఎందుకు అవ్వట్లేదు, అసలు నా బాధ అవతల వాళ్ళకి అర్థం ఎందుకు కావట్లేదు, అసలు ఆ మనిషిలో చలనం చలనమే లేదేంటి అని ఎన్నోసార్లు మనం ఎన్నో విషయాల్లో, రిలేషన్ ఏదైనా కావచ్చు, ఎన్నో విషయాల్లో అవతల వాళ్ళ వల్ల మనం ఇలాగే ఆలోచిస్తూ ఉంటాం చాలా విషయాల్లో. అసలు ఇలా ఎందుకు ఆలోచిస్తాము, అసలు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో నేను చెప్తాను, బాగా వినండి. ఒక మనిషి మనం ఎంత బాధపడుతున్నా అక్కడ చలనం లేని ఒక శిలలాగా ఉన్నారు అనంటే మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, బాగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీరు ఒక రిలేషన్ మధ్యలో కావచ్చు, స్టార్టింగ్లో కావచ్చు, వాళ్ళకి ఇచ్చే ఇంపార్టెన్స్లో కావచ్చు, మీరు ఒక పేపర్ మీద this property belongs to you అని ఎప్పుడో మీరు ఒక సైన్ చేసేసి అవతల వాళ్ళకి ఇచ్చేసి ఉంటారు. బాగా ఆలోచించండి. నేను అనేదాన్ని నీ సొత్తు అనేలాగా మీరు ఏనాడో అవతల వాళ్ళకి మిమ్మల్ని మీరు అప్పగించేశారు. సో దానివల్ల ఏంటంటే నీ ఎమోషన్, నీ బాధ, నీ కోపం, నీ ప్రేమ, నీ ఫీలింగ్స్తో సంబంధమే లేదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ నీతో ఉండే ఆ పర్సన్ ఇలా జరిగితే ఇలా రియాక్ట్ అవుతుంది, ఇది నేను ఈ మాట నేను తన దగ్గర అన్నాను అని అంటే ఆ మాటతో తను ఏడుస్తుంది, లేదంటే ఆయన ఏడుస్తారు, లేదంటే ఆయన బాధపడతారు అనే విషయాన్ని నీకంటే ముందు నీకంటే ముందు అవతల ఎప్పుడో గ్రహించే ఇది జరుగుతుంది అని తెలిసే నిన్ను ఆ మాట అంటారు, ఆ సిచ్యువేషన్లో నిన్ను నిలబెడతారు. అవునా కాదా అనేది నాకు కామెంట్ చేయి. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అని అంటే, మీరు చాలా టైమ్స్ ఆలోచించండి, మీరు చాలా టైమ్స్ మీరు ఏడుస్తున్నప్పుడు కూడా అబ్బా ఎంత ఏడుస్తావు, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా ఇదే మాట కదా, ఎన్నిసార్లే చెప్పిందే చెప్తావు, నా బుర్ర ఎందుకు తింటావు అని చెప్పేసి నువ్వు బాధపడే ఆ క్షణంలో అవతల వాళ్ళకి చిరాకు వస్తుంది. అంటే నిన్ను వాళ్ళు పూర్తిగా చదివేశారు, వాళ్ళు నిన్ను పూర్తిగా అర్థం చేసుకున్నారు. నువ్వు అర్థం చేసుకోలేని విషయం ఏంటంటే నువ్వు పూర్తిగా వాళ్ళ అండర్లో ఉన్నావు, వాళ్ళు ఎలా ఆడిస్తే నువ్వు అలా ఆడుతున్నావు, వాళ్ళు ఏం చెప్తే నువ్వు అది చేస్తున్నావు, వాళ్ళు లేకపోతే నువ్వు బ్రతకలేవో, లేదంటే నీ సిచ్యువేషన్ నడవదేమో అని చెప్పేసి నువ్వు ఒక ఏంటంటే పూర్తిగా తన బానిసను అయిపోయాను, ఇంకా తన చేతుల్లోనే ఉండిపోయాను, ఇంకా తనకు నచ్చేలా చేయడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు అని చాలా నలిగిపోతూ ఉంటారు. అలా అవతల వాళ్ళు సఫర్ చేస్తుంటే, వాళ్ళు బాధ పెడుతుంటే భరిస్తూ ఉన్న వాళ్ళకి నేను చెప్పే సలహా ఏంటంటే, అసలు నువ్వెందుకు భరించాలి, నువ్వెందుకు ఏడవాలి, నువ్వెందుకు ఏంటి ఆ లోన్లీనెస్ ఫీల్ అవ్వాలి? ఇప్పుడు నువ్వు పదే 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 ఇంపార్టెన్స్ ఇచ్చే కొలదే కదా అవతల వాళ్ళ ఇంపార్టెన్స్ పెరుగుతుంది. ఆ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది నువ్వే తగ్గించిస్తే అయిపోద్ది కదా, అంతే కదా. నేనేమైనా తప్పుగా చెప్తున్నానా? లేదు కదా. నువ్వు ఇచ్చే ఇంపార్టెన్స్ని బట్టే అవతల వాళ్ళ ఇంపార్టెన్స్ పెరుగుతుంది. నువ్వు ఇవ్వడం మానేసే, నువ్వే లో చేసే అవతల వాళ్ళని వాళ్ళని పట్టించుకోకుండా నిన్ను నువ్వు అంటే నీ కోసం నువ్వు ఆలోచించుకొని నా పరిస్థితి ఏంటి, నేనేం చేస్తే బాగుంటాను, అసలు నేను ఎలా హ్యాపీగా ఉంటాను, నా కోసం ఏంటి, ఎంతసేపు నేను తన కోసం మాత్రమే ఆలోచిస్తే నా కోసం నేను ఎప్పుడు ఆలోచిస్తాను, నన్ను నేను ఎప్పుడు హ్యాపీగా ఉంచుతానని నీ కోసం నీ సె నీ సెల్ఫ్ని నువ్వు లవ్ చేసుకోవచ్చు కదా. ఎందుకు వృధా ఆలోచనలు, వృధా ఎఫర్ట్స్ పెట్టేసి అవతల వాళ్ళకి ఆ అర్హత లేకపోయినా అందరం ఎక్కిచ్చేసి ఉంచడం దేనికి? పోనీ వాళ్ళేమైనా నిన్ను అర్థం చేసుకొని వాళ్ళేమైనా సరే అరే నా కోసం ఎంత బాధపడుతున్నారే, అరే నా కోసం ఎంత ఆలోచిస్తున్నారే, తన టైం మొత్తం నాకే ఇస్తున్నారే, తన లేదంటే తన హార్ట్లో మొత్తం అందరికంటే ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ నేనే అయ్యున్నానే అని ఏనాడు నీ కోసం ఆలోచించలేనప్పుడు నువ్వెందుకు అంతగానం అంతగా థింక్ చేసి అంతగా సఫర్ అవుతూ ఆ రిలేషన్ని కంటిన్యూ చేస్తూ అవసరమా నీకు చెప్పు? కొన్ని టైమ్స్ కాకపోయినా కొన్ని టైమ్స్ అయినా సరే నీ సెల్ఫ్ దాన్ని యాక్సెప్ట్ చేసే అంతలా ఉండాలి నీ రిలేషన్ అనేది. ఎవ్రీ టైం కూడా బాధనే తీసుకొని బాధనే యాక్సెప్ట్ చేస్తూ నాకు ఇంకా ఇది తప్ప వేరేది లేదు అనే సిచ్యువేషన్లోనికి నిన్ను నువ్వు నెట్టేశావు అంటే దానిలో నుంచి బయటికి రావడం చాలా అంటే చాలా కష్టం. హండ్రెడ్ పర్సెంట్ కూడా అవతల వాళ్ళు ఏది కూడా తెలియకుండా చెయ్యరు. అరే తెలియక చేశారు అని ఒక్కసారి క్షమించడం మొదలెట్టావు అని అంటే నీకు ఆ క్షమాపణ మాత్రమే మిగులుతుంది. ఎవ్రీ టైం కూడా వాళ్ళు ఏం తప్పు చేసినా, వాళ్ళు ఎలా ఉన్నా, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉన్నా, ఆ బిహేవియర్ వల్ల నువ్వు ఎంత బాధపడుతున్నా సరే ప్రతిసారి కూడా సరేలే క్షమించేస్తారులే, సర్లే సారీ చెప్తే ఓకే చేసేస్తారులే, సరే దగ్గరికి వెళ్తే ఓకే అయిపోతారులే అనే ఒక ధీమాతో నిన్ను నిన్ను అర్థమవుతుందా, నిన్ను ఒక బుక్కులాగా చదివేసి ఆల్రెడీ ఉంటారు కాబట్టి ఏ సిచ్యువేషన్లో అయినా సరే ఏ సిచ్యువేషన్లో అయినా సరే నువ్వు వాళ్ళకి ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తావు అనేది ఒక్క హింట్ ఎప్పుడు ఇస్తూనే ఉంటావు. నువ్వు ఈ సిచ్యువేషన్లో ఇలా ఉంటావు, ఇలానే ప్రవర్తిస్తావని వాళ్ళకంటూ ఒక అవగాహన ఉంటుంది కాబట్టి ఎవ్రీ టైం ఒక ఏంటంటే ఒక సూదితో గుచ్చి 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 చంపుతున్నట్టు అట్లా ఎప్పుడు కూడా నిన్ను బాధ పెడుతూనే ఉంటారు. నేను చెప్పినది విని ఒక్కసారి అలాంటి సిచ్యువేషన్లో నువ్వే గనక ఉంటే ఎవ్రీ టైం కూడా నువ్వు బాధపడుతున్నా అవతల వాళ్ళు పట్టించుకోవట్లేదు అని అంటే, నువ్వు చెప్తున్నా సరే అవతల వాళ్ళు లైట్ తీసుకున్నారు అని అంటే ఫస్ట్ నువ్వు వాళ్ళని లైట్ తీసుకో, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం మానే. వాళ్ళని తీసుకొచ్చి నీ నెత్తి మీద కూర్చోబెట్టుకొని నువ్వు నా మాట వినట్లేదు నా మాట వినట్లేదు అని నువ్వు అనుకుంటే ఉపయోగం ఏమీ లేదు. నువ్వు ఇచ్చే ఇంపార్టెన్స్ వల్ల నీ నెత్తిన కూర్చున్నారు వాళ్ళు. నువ్వు దించే ఫస్ట్ వాళ్ళని, నువ్వు దించేసి చూడు ఎంత రిలీఫ్ అవుతావో నువ్వు. నీ టైం వాల్యూ, నీ రిలేషన్ వాల్యూ, నీ వాల్యూ ఇన్ని తెలుసుకోవాలి అని అంటే నువ్వు ఇచ్చే ఇంపార్టెన్స్ ఎప్పుడైతే తగ్గుతుందో నీ వెంట పడడం, నీకు ఇంపార్టెన్స్ పెరగడం అనేది ఎక్కువవుతుంది. అది ఆలోచించకుండా పిచ్చోళ్ళలాగా మనల్ని దేకకపోయినా సరే వాళ్ళ వెంబడి దేక్కుంటూ పోవడం కరెక్ట్ కాదు అనేది నా ఫీలింగ్. మనం ఎంత ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళ మీద ప్రేమ చూపించినా సరే అట్ the same time అదే వాల్యూ, అదే ఇంపార్టెన్స్, అదే టైం, అదే కేర్ ఇవన్నీ మనకి రివర్స్ రిటర్న్ రాకపోతే అంత ఎఫర్ట్స్ పెట్టడం కూడా వేస్ట్ అని నా ఫీలింగ్. సో నువ్వు ఎప్పుడైతే అవతల వాళ్ళకి అందలం ఎక్కించకుండా ఇవ్వాల్సినంత మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటావో అవతల వాళ్ళకి ఆటోమేటిక్గా నువ్వంటే రెస్పెక్ట్ ఉంటుంది. ఒక్కసారి అంతా నువ్వే అన్నీ నువ్వే అనేటట్టు బిహేవ్ చేస్తావో అవతల వాళ్ళకి ఎలా ఉంటుందంటే, నాకంటే తోపులు ఇంకెవరు లేరు, నాకంటే ఇంపార్టెన్స్ తనకి ఇంకెవరు లేరు అని ఒక బ్రెయిన్లో ఒక ఫిక్స్ అయిపోతారు. అది నువ్వు మార్చి చూడు, నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు అనేది నా ఫీలింగ్. ఓకేనా?